తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా sir thirty five percent cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు కదా. సో ఎందువలన, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వలన క్యాన్సర్స్ వస్తాయి?
రైట్. ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క సూచీలో number one is food, number two is tobacco. ఈ ఫుడ్ అంటే ఏంటి అంటే ఫైబర్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయో పెద్ద పేగులో ఉన్నవి వాష్ అవుట్ అవ్వవు, మూవ్ అవ్వవు, దానివల్ల క్యాన్సర్స్ వస్తాయి.
ఓకే.
రెడ్ మీట్ వల్ల cancer వస్తుంది. High protein sorry high sorry high fat and high carbohydrate and low protein diet వల్ల కూడా మనకి ఈ cancer వచ్చే అవకాశం. ఇవి కాకుండా ఫైటో ఈస్ట్రోజన్స్ అంటారు. అంటే మనం తినేటటువంటి తిండిలో కూడా ఆర్టిఫిషియల్ ఈస్ట్రోజన్స్ రావడం వల్ల, ఫుడ్ ప్రిజర్వేటివ్స్ వీటి వల్ల, కలరింగ్ ఏజెంట్స్, ఫుడ్కి కలర్ ఇచ్చేటటువంటి ఏజెంట్స్ వల్ల, హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఒకే నూనెని మాటి మాటికి వాడటం వల్ల, ఇలా ఫుడ్లో మనం ఎన్యూమరేట్ చేసుకుంటూ పోతే ప్రాక్టికల్గా చెప్తే ఇప్పుడు మనం most favourite foods are the most dangerous foods.
అయితే సార్, సన్లైట్ వల్ల కూడా cancer వస్తుంది అని, పది శాతం వరకు సన్లైట్ వల్ల కూడా cancer వస్తుంది అని చెప్పేసి విన్నాం. ఇది ఎంతవరకు నిజం?
సన్లైట్ కొన్ని ఏరియాస్లో స్కిన్ cancer కారణం అవుతుంది, ఇండియాలో కాదు.
ఓకే ఓకే
వాళ్ళు ఏంటంటే బీచ్లో ట్యానింగ్ కోసం వెళ్తూ ఉంటారు కదా, అట్లా excess exposure of the U V light, U V part of the sunlight, ultraviolet portion మూలంగా ఇది స్కిన్ క్యాన్సర్కి మాత్రమే పరిమితం అవుతుంది, మిగతా క్యాన్సర్స్ కాదు.
అవును.
సాధారణంగా మనం ట్రాపికల్ రీజన్స్లో ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటామండి.
ఓకే సార్, అయితే ఇక వృత్తిపరంగా కూడా క్యాన్సర్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఖచ్చితంగా మనం ఏదైనా ఉద్యోగం చేసుకోవాల్సిందే కాబట్టి దాని నుంచి మనం బయటపడాలంటే ఎలా, అంటే ఏ ఉద్యోగం చేయడం వల్ల, ఎట్లాంటి జాబ్స్ ఉన్న వాళ్ళకి ఈ cancer ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి?
పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు అంటే మనకి ట్రాఫిక్ పోలీసుల దగ్గర నుంచి ఎవరెవరైతే పొల్యూషన్కి బాగా ఎక్స్పోజ్ అవుతారో వాళ్ళందరికీ కూడా cancer రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. మైనింగ్లో పనిచేసే వాళ్ళకి, ఆస్బెస్టాస్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి, కెమికల్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి, పెస్టిసైడ్స్కి, రైతులకి. సో చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు ఇది వినడానికి. వాళ్ళు ఏంటంటే తగినంత ఈ మాస్క్లు ఏవి వేసుకోకుండా పర్సనల్ ప్రొటెక్టివ్ పీపీఈస్ అంటాం కదా, అవి లేకుండా వాళ్ళు పెస్టిసైడ్స్ చల్లడం మూలంగా బ్లడ్ క్యాన్సర్స్ గురవుతున్నారు.
ఓకే.
సో ఇదంతా కూడా ఆక్యుపేషన్ మూలంగా వచ్చింది కదా, లేకపోతే వాళ్ళకి పెస్టిసైడ్ చల్లాల్సిన అవసరమే లేదు రైతుకి.
అవును.
సో అది ఎక్కువ కాన్సన్ట్రేషన్ పీల్చుకోవడం మూలంగా పోస్ట్ దివాళీ, పోస్ట్ సంక్రాంతి రీజియన్స్లో మనం ఎక్కువగా ఈ బ్లడ్ క్యాన్సర్స్ని చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా exposure to the chemicals in the pesticides. So any chemical which is not natural, మన శరీరానికి అసహజంగా ఏదైతే వస్తుందో ప్రతి ఒక్కటి కూడా cancer కారకమే. వీటి నుంచి ప్రొటెక్టివ్ అంటే ఏంటి, మైనర్స్ ఉన్నారు, వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవాలి.
హ్మ్.
They need to wash themselves. దాని తర్వాత బ్రేక్ ఇవ్వాలి, బాడీకి హీలింగ్ టైం ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు ఉన్నారు, ఒకే చోట కాకుండా they need to take some breaks in between to wash out.
Okay.
అది కొంతవరకు మనకి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. మోర్ ఇంపార్టెంట్లీ స్క్రీనింగ్ చేసుకోవాలి.
ఓకే.
పీరియాడికల్గా మనకి జబ్బు ఉందా లేదా అన్నది ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ చేసుకోవాలి.
ఓకే.